ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాలమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క లేఖనాల్ని మనము తరచి తరచి చూస్తూ ఉన్నాం. ప్రభు యొక్క ప్రత్యక్షత ఆయా భక్తులకు తెలియచేసిన విధానము మనకు ఇక్కడ బోధించబడుతూ ఉన్నది. జీవజల ఊటలు by doctor Swapna online ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లారా, మీరు ఆసక్తితో దేవుని యొక్క వాక్యమును ధ్యానించుచూ ఉన్నారు అని, మరియు దాని ద్వారా ఆశీర్వాదము అంతకంతకు అభివృద్ధి చేసుకుంటూ ప్రభు వద్ద నుండి పొందుచూ ఉన్నారు అని నేను ప్రభు నామమును బట్టి విశ్వసించుచూ ఉన్నాను. మిమ్మల్ని బట్టి ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. కారణము ఏమనగా, మీరు ఎవరు వాక్యమును వింటున్నారు, వారు ఏ విధంగా ఆశీర్వదించబడుతున్నారు అనే రెస్పాన్సు నేను రిసీవ్ చేసుకొనుట అనేది మీ వద్ద నుంచి జరిగినా జరగకపోయినా దేవుని నామునికి మహిమ. నా వంతు దేవుని యొక్క వాక్యమును విత్తుట, దేవుని యొక్క సత్యమును ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించుట, అదే నా బాధ్యత. ప్రభు మీతో మాట్లాడతాడు, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించుకుంటాడు, ఆయన అత్యున్నతమైన స్థానాలకు మిమ్మల్ని తీసుకొని వెళ్తాడు అని ఆ గొప్ప సత్యము నేను నమ్ముతూ ఉన్నాను. ఈ వాక్యము విత్తుట అనేది బాధ్యత. నా ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క బాధ్యత కలిగిన వ్యక్తులముగా దేవుని యొక్క సువార్తను ప్రకటించుట ప్రకటించుటలో అలుపెరుగని పోరాటము మనము పోరాడవలసిన వారంగా ఉన్నాము. హల్లెలూయా. ఈ యొక్క ఉదయకాల సమయమందు మీకా భక్తుని యొక్క ప్రవచన వాక్యాల్లో బెత్లెహేము గూర్చి వ్రాయబడి ఉంది. బెత్లెహేము ఎఫ్రాతా అని మీకా ఐదు రెండు ప్రవచిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఈ వచనము సాధారణంగా డిసెంబర్ నెలలో యేసుక్రీస్తు ప్రభు జన్మాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఇవన్నీ కూడా మనము లేఖన లేఖనాల్ని జ్ఞాపకం చేసుకుంటాం. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్పమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. ఈ వచనాన్ని మనము ధ్యానం చేయకమునుపు అప్పటికి ఇశ్రాయేలు ప్రజలు ఎలా ఉన్నారు అట? శత్రువులు మూకుమ్మడిగా ముట్టడి వేయుచూ ఉన్నారు. అది పరిస్థితి. బబులోను రాజు, అషూరీయులు అందరూ కూడా యెరూషలేమును, ఆ యొక్క యూదా వారిని, ఇశ్రాయేల్ వారిని ముట్టడి వేయుచూ ఉన్నారు. వారు ఇశ్రాయేలు ఆ న్యాయాధిపతిని కర్రతో చెంప మీద కొట్టుచూ ఉన్నారు. అనగా ఇశ్రాయేలుకు న్యాయాధిపతి ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే. ఆయనను కర్రతో చెంప మీద కొట్టుచూ ఉన్నారు. అనగా ఈ యొక్క దేవుని యొక్క ప్రవచనము యేసుక్రీస్తు ప్రభులో నెరవేరింది. ఆయనను చెంపల మీద కొట్టి ఉన్నారు. ఆయనను ఎవరు కొట్టారో ప్రవచించమన్నారు. నా ప్రియమైన వాళ్ళారా, ఆ విధంగా ఇశ్రాయేలు వారు బహుభయంకరమైన శత్రువుల మూకల చేత దండించబడి చుట్టుముట్టబడి ఉన్న సమయం అది. అటువంటి సమయంలో ఆ యొక్క న్యాయాధిపతిని కర్రతో చెంప మీద కొట్టుచూ ఉన్నారు. ఈ మాట ఒక మనిషి గురించి అయితే చెంప మీద కొడతాడు, లేకపోతే చెంప మీద కొట్టును అని ఉంటుంది. కానీ ఇది కొట్టుచూ ఉన్నారు అనే మాట ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్. అనగా ఇశ్రాయేలీలు దేవుని యొక్క ఇశ్రాయేలీల న్యాయాధిపతి ప్రభు ఆయనను కర్రతో చెంప మీద కొట్టుతూ ఉన్నారు. అనగా ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్, అనగా ప్రభువును బాధించుతూనే ఉన్నారు, చెంప మీద కొడుతూనే ఉన్నారు అని ఇది అర్థమిస్తూ ఉన్నది. ప్రభువును కొట్టుట అనగా శత్రువులు ఆ ప్రభువుని హింసించబోతూ ఉన్నారు అనే వాక్యం నెరవేరింది. Now gather thyself and in troops. అందువలన మీరు సమూహాలుగా, ట్రూప్స్ ట్రూప్స్గా మీరు కూడుకొనండి, మీరు కూడుకొనండి, కలిసి రండి, ఒకరికొకరు కూ కూడుకొని శత్రువుల దాడిని ఎదుర్కొనండి. శత్రువులు మన పట్టణమును ముట్టడి వేయుచూ ఉన్నారు అని యెహోవా దేవుడు మీకా ద్వారా ప్రవచించి ఉన్నారు.
నీవు భయపడవద్దు అని కూడా దేవుడు ధైర్యం చెప్తూ ఉన్నాడు. మీకా ఐదు రెండులో చూస్తే, బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్పమైనాను. బెత్లెహేము అనే గ్రామము, ఎఫ్రాతా అనే గ్రామము, ఈ వీటి గురించి మనం ఒక్క నిమిషం ఆలోచన చేస్తే ఈ యొక్క యూదయ దేశపు ప్రాంతంలో ఉన్నది బెత్లెహేము అనే గ్రామం. అది దావీదు వంశస్థుల యొక్క జన్మస్థానము జన్మస్థానము. కాబట్టి ఆ దావీదు పురములో ఆ యొక్క గ్రామములు దేవుని యొక్క పితరులు దావీదు, బోయజు ఇంకా పితరులు అక్కడనే జన్మించి ఉన్నారు. కాబట్టి బెత్లెహేములో యేసుక్రీస్తు ప్రభు జన్మించబోతూ ఉన్నాడు అన్న సంగతి లేఖనాల్లో లిఖించబడి ఉంది. పాత నిబంధన కాలంలోనే యేసుక్రీస్తు ప్రభు జన్మించక పూర్వమే లిఖించబడి ఉంది. అందువలన యూదుల రాజుగా పుట్టబోతున్నాడు అని నక్షత్రము ద్వారా జ్ఞానులకు తెలుపబడిన తర్వాత వారు ప్రయాణమై ఆ నక్షత్ర జాడను వారు కనుగొంటూ వస్తూ ఉన్నప్పుడు వారు చిట్ట చివరిగా యూదా రాజు ఆ యొక్క బెత్లెహేములో ఉన్నాడు అన్న సంగతి వారికి తెలీదు. కాబట్టి డైరెక్ట్గా యెరూషలేమునకు వెళ్ళి ఉన్నారు. ఆ యొక్క యెరూషలేము అప్పటికే హేరోదు రాజు యొక్క వశములో ఆయన పరిపాలనలో ఉంది. అందువలన వారు అడిగి ఉన్నారు ఆ జ్ఞానులు, తూర్పు దేశపు జ్ఞానులు, మేము తూర్పు దిక్కున ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమి అని హేరోదు మహారాజుతో మాట్లాడుతున్నారు. తూర్పు దిక్కున ఆయన నక్షత్రము అనగా ఒక మహాఘనుడు రాజు, ఈ ప్రపంచము నాకే అధిపతి లాంటివాడు. ఆ యొక్క ఆ యొక్క రాజుకు చిహ్నముగా, పుట్టబో రాజుకు చిహ్నముగా ఆ యొక్క నక్షత్రము పుట్టింది. ఆయన నక్షత్రం అది. ఆయన నక్షత్రము అనగా యేసుక్రీస్తు ప్రభు పుట్టబోచున్నప్పుడు ఆ యొక్క నక్షత్రము ఆకాశములో తూర్పున పుట్టింది, వెలిసింది. కాబట్టి తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూసాము, ఆయనను పూజింపవచ్చితిమి అని వారు రాజైన హేరోదు పరిపాలన చేయుచున్న యెరూషలేమునకు వచ్చి అడుగుతూ ఉన్నారు. అప్పుడు హేరోదు రాజు గొప్ప కోపముతో అతడు అతనితో కూడా యెరూషలేములో ఉన్న వారందరూ కలవరపడ్డారు. ఎందుకనగా ఇది మహా రోషముతో పరిపాలన చేస్తున్న హేరోదు వశములో ఉన్న ప్రాంతం. మరి హేరోదుకు పోటీగా ఎవరు వచ్చారు అని, ఏ రాజు పుట్టాడు అని, ఎక్కడున్నాడు అని కోపము ఆయనకు కలిగింది. రాజు ప్రధాన యాజకులను, ప్రజల్లో ఉండి శాస్త్రులను అందరినీ సమకూర్చాడు. క్రీస్తు ఎక్కడ పుట్టెను, ఎక్కడ పుట్టెను అని వారిని అడుగుతున్నాడు. ఎక్కడ పుట్టబోతున్నాడు అనగా వారిని పిలుచుటలో అర్థమేమనగా, ఏవైనా లేఖనాలు, ఏవైనా శాస్త్రాలు తెలియచేస్తున్నాయా ఆయన గురించి అని అడిగినప్పుడు వారు యూదయ బెత్లెహేములోనే అని సమాధానం చెప్తున్నారు. ఆ యొక్క మీకా గ్రంథము తెరిచి చెప్తూ ఉన్నారు, వారు యూదయ బెత్లెహేములోనే. ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రమును అల్పమైన దానవు కాదు. మహామహా పట్టణాలు ఉన్నాయి, ఎంతో ఉన్నతమైన పురాలు ఉన్నాయి ఆ దినాల్లోనే. అయితే బెత్లెహేము అనే గ్రామము చాలా చిన్న గ్రామము. బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులు ఎంత మాత్రము అల్పమైన దానవు కావు అని వ్రాస్తూ ప్రకటించుచు ఇశ్రాయేలీయులను అనగా ఇశ్రాయేలీయులను అనగా ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలను ఏలబోవాడు, పరిపాలించు అధిపతి, పరిపాలించు అధిపతి అనగా రాజు నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నది అని హేరోదు మహారాజుకు తెలియచేసి ఉన్నారు. ప్రవక్త ద్వారా అనగా ఈ మీకా ప్రవక్త ద్వారా ప్రవచించబడింది పూర్వకాలమే, యేసు ప్రభు పుట్టక పూర్వమే. కాబట్టి they said unto them, unto him, unto King Herod in Bethlehem of Judea, for thus it is written by the prophet. This is the Lord's prophecy through Micah. They said unto them and unto king. వారు తూర్పు దేశములో పుట్టిన నక్షత్ర జాడను చూసి ఈ శాస్త్రులు, ప్రధాన యాజకులు వీరందరూ కూడా ఏమి చెప్తారని వారు కూడా చూస్తూ ఉన్నారు. వారు తూర్పు దేశం నుండి వచ్చారు. వారు కూడా చూస్తూ ఉన్నారు ఏమి చెప్తారా అని. వారు చెప్పిన సంగతి ఏమనగా, మైకా అనే మీకా అనే ఈ భక్తుడు ఈ ప్రవచనము రచించి ఉన్నాడు. దీనిని తీసి ఆ యొక్క యూదయ బెత్లెహేము గూర్చి ప్రకటన చేస్తూ ఉన్నారు. యూదయ దేశము బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలులను నా ప్రజలను, ఇశ్రాయేలీయులు ఎవరు? నా ప్రజలు అనగా దేవుని ప్రజలు, వారిని పరిపాలించు అధిపతి కావాలి. కాబట్టి అధిపతి నీలో నుండి వచ్చునని పరి పరిపాలించు ఆ రాజు ఈ యొక్క బెత్లెహేములో నుండే పుట్టును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నది అనిరి. అయితే మీకా రెండు ఐదు ప్రకారము ఎఫ్రాతా, ఎఫ్రాతా అనగా ఇది దేవుని యొక్క బిడ్డలు ఇశ్రాయేలీయులు, ఆ యొక్క యాకోబు సంతతి మరియు వీరందరినీ ఇశ్రాయేలు అని అంటున్నాము. ఆ యొక్క యాకోబు భార్య రాహేలు మృతి పొంది బెత్లెహేమను ఎఫ్రాతా మార్గమున పాతిపెట్టబడింది. ఎఫ్రాతా అనే ఆ యొక్క గుహను కొన్నారు, అందులోనూ పాతిపెట్టబడే. పద్దనరాము నుండి నేను వచ్చుచున్నప్పుడు ఎఫ్రాతకు కొంత దూరమున రాహేలు కనాను దేశములో నా ఎదుట మృతి పొందెను. కాబట్టి అక్కడ బెత్లెహేమును ఎఫ్రాతా మార్గమున నేను ఆమెను పాతి పెట్టి తిని అని యోసేపుతో చెప్పాడు. ఎవరు? యాకోబు. ఇక్కడ యోసేపు ఐగుప్తు దేశపు అధిపతి, ఇద్దరు కుమారులను మనష్షే ఎఫ్రాయిములను తీసుకొని తన తండ్రి చావు పడక మీద ఉన్నప్పుడు చూడటానికి వచ్చి ఉన్నాడు. వచ్చినప్పుడు అతని అనగా యోసేపు తల్లి గురించి యాకోబు యాకోబు యొక్క భార్య అయిన రాహేలు గురించి తెలియచేస్తూ ఉన్నాడు. మీ తల్లి కనాను దేశమునకు ఇక అతి దగ్గరలో ఉంటూ ఉంటూ ఉండగా అక్కడ ఆమె మృతి పొందింది. మార్గమున నిండు చూలాలి ప్రసవము కష్టమై అక్కడ చనిపోయింది. అక్కడే బెన్యామీను పుట్టి ఉన్నాడు. కాబట్టి అక్కడ ఆమె చనిపోయినప్పుడు I came from Paddan Aram. Rachel died by me in the land of the Canaan, in the way, when yet there was uh, but a little way to come to unto Ephrathah. దగ్గరగా ఎఫ్రాతా అనే దాని ఆ ప్రాంతమునకు దగ్గరలోనే ఆమె చనిపోయింది. అందువలన నేను అక్కడే ఆమెను సమాధి చేసి ఉన్నాను. The same is Bethlehem. అదే బెత్లెహేం. అందువలన రాహేలు యొక్క సమాధి బెత్లెహేములో ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విధంగా దేవుని యొక్క కుటుంబములలో ఎన్నో ఉన్నతమైన గ్రామాలు, పట్టణాలు ఉన్నప్పటికీ కూడా బెత్లెహేము ఎఫ్రాతా అనేది స్వల్పమైన గ్రామమే అయినా కూడా దేవుడు దానిని ఎంపిక చేసుకొని ఆ యొక్క ఇశ్రాయేలు నేలబోవాడు నీలో నుండి వచ్చును అని ఆ ప్రభు యొక్క వాగ్దానము నెరవేర్చి ప్రభు అక్కడ జన్మించి ఉన్నారు. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన పరిపాలన చేసే రాజు ఆయన ప్రత్యక్షమగుచూ ఉండెను. అందువలన ఆదికాండము నలభై తొమ్మిది పదిలో దేవుని గురించి ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఆలోచన చేద్దాము. మీకా ఐదు రెండు ప్రకారము బెత్లెహేము ఎఫ్రాతా, thou though be little among thousands of Judah, yet out of thee shall he come forth unto me, that is to be rule that is to be ruler in Israel, whose goings forth have been from of old, from everlasting. శాశ్వత కాలము నుండి, శాశ్వత కాలము నుండి, పురాతన కాలము నుండి శాశ్వత కాలం వరకు, అనగా ఫర్ ఎవర్. పురాతన కాలము, పూర్వకాలం మొదలుకొని శాశ్వత కాలము, రానున్న కాలము, రాబో యుగములు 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 ఆ ప్రభు ప్రత్యక్షమగుచూ ఉండెను. Present continuous tense. ప్రభువు ప్రత్య ప్రత్యక్షము కంటిన్యూస్గా ఉన్నది. పురాతన కాలము నుండి, ఆది నుండే వాక్కు అయిన దేవుడు, శబ్దము అయిన దేవుడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక.
ఆదికాండం నలభై తొమ్మిది పది చూసినప్పుడు షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులయుందురు అని ఆయన శాశ్వత కాలము ఈ రాజదండముతో ఆయన పరిపాలన చేయబోతూ ఉన్నాడు అని దేవుని యొక్క వాగ్దానము. The scepter shall not depart from Judah, nor a lawgiver from between his feet until Shiloh come, and unto him shall the gathering of the people to be. దేవుని యొక్క మహిమ ఇక్కడ వెలసిల్లబోతూ ఉంది. హల్లెలూయా. ప్రవచనము భక్తుడైన యెషయా కూడా ప్రవచించి ఉన్నాడు. ఆయన ఎక్కడ పుట్టబోతున్నాడు, ఎలా పుట్టబోతూ ఉన్నాడు, ఆయనకు ఏమి పేరు పెట్టబడతారు, ఆయన ఎవరు, ఆయన సామాన్య మానవుడా, ఎవరి కుమారుడు అని కూడా మనకు యెషయా అనేక సార్లు ఆయా ప్రవచనాల ద్వారా పలికి ఉన్నాడు. మనకు శిశువు పుట్టెను. మనకు ఎవరికైనా ఒక ఆమెకు పుడతారు, లేకపోతే ఆ తల్లి తండ్రులకు కుమారుడు పుట్టాడు అని చెప్తారు. కానీ ఇక్కడ అద్భుతమైన మాటను మనం ఆలోచించినప్పుడు మన కొరకు, మనకు అంటే అందరికీ శిశువు, అందరి శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. ఏమండి, నీకు కుమారుడు పుట్టాడమ్మా, ఆ ఆమెకు కుమారుడు పుట్టాడు, ఆయనకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు అంటారు. కానీ మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఇదెంత సత్యమండి. యేసుక్రీస్తు ప్రభు అనే ఈ కుమారుడు మన కుమారుడు, మనకు సంబంధించిన వాడు, మన కొరకు ఆ ఒక్క భారం భరించేవాడు, మన కొరకు ఆయన శ్రమ పడేవాడు, మన కొరకు ప్రాణం పెట్టేవాడు, మన కొరకు తన ప్రాణమును ధారపోసి మనల్ని విమోచించేవాడు, ఆ పరమునకు తోడుకొని వెళ్ళేవాడు ఈ కుమారుడు. హల్లెలూయా. ఈ కుమారుడి మీద, భుజం మీద రాజ్యభారం ఉంది. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. తండ్రి అయిన దేవునికిని ఈ ప్రజలందరికీ కూడా సమాధానము, ఐక్యత కలగచేస్తూ ఉన్నాడు. అందువలనే ఆయనకు సమాధానకర్తయగు అధిపతి, హల్లెలూయా, న్యాయాధిపతి, హల్లెలూయా అని అతనికి పేరు పెట్టబడును. దేవునికి మహిమ కలుగును గాక. For unto us a child is born, and unto us a son is given, and the government shall be upon his shoulder, and his name shall be called Wonderful, Counselor, the Mighty God, the Everlasting Father, the Prince of Peace.
ఆశ్చర్యమైన ఈ అద్భుతమైన దేవుని యొక్క దయా సంకల్పమును బట్టి ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిద్దాం. ఎంత మంచి బిరుదులు కలిగిన వాడు మనము ఆలోచన చేయ చేయవలసిన వారమైన. ఇది మొదలుకొని ఇది మొదలుకొని ఈ ప్రవచనము తెలియచేసినప్పటి నుండి ఇది మొదలుకొని మితి లేకుండా, మితి లేకుండా అనగా సర్ప్లస్, అబండెన్స్, మితి లేకుండా దానికి వృద్ధి, ఈ మాటకు వృద్ధి, ఈ వాగ్దానమునకు వృద్ధి, ఈ ప్రత్యక్షతకు, దేవుని యొక్క వాక్కుకు వృద్ధి, వృద్ధి కలుగుతుంది, దానికి వృద్ధి కలుగుతుంది, అనగా నెరవేరబోతూ ఉంది. క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. దేవుని యొక్క వాగ్దానము నెరవేరుతుంది. ఇది ఇది రాజ్యము ఆయన దావీదు సింహాసనమును ఆ యొక్క సియోను పర్వతంపై నియమించబోతూ ఉన్నాడు, స్థాపించనున్నాడు. రాజ్యమును నియమించును, న్యాయము వలనను నీతి వలనను ఆయన రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసన ఆసీనుడై రాజ్య పరిపాలన చేయును. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి అగు యెహోవా శక్తి కలిగి దీనిని నెరవేర్చును. హల్లెలూయా. Of the increase of his government and peace there shall be no end, no end upon the throne of David and upon his kingdom, to order it and to establish it with judgment and with justice. Hallelujah, with justice. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన సింహాసనములు నీతి న్యాయముల చేత స్థిరపరచబడతాయి, పరిపాలించబడతాయి. ఆయన నీతి న్యాయములకు అధిపతి. With justice. Hallelujah. He established it with judgment and justice from henceforth ever and ever. Hallelujah. The zeal of the Lord of the host will perform his word and promise. ఈ మాట, ఈ వాగ్దానము తండ్రి అయిన యెహోవా దేవుడు ఆ శక్తితో నెరవేర్చనున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నెరవేర్చి ఉన్నాడు, ఇంకా నెరవేర్చుచూ ఉన్నాడు, నెరవేర్చబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఇది ఎవర్ అండ్ ఎవర్ ఫుల్ఫిల్ అవ్వాల్సిందే. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
ఎంత గొప్ప దేవుని యొక్క మాట ఈ ఉదయకాల సమయమందు. అందుకని జెకర్యా తొమ్మిది తొమ్మిదిలో అంటున్నాడు, ఆయన రాజు. సీయోను నివాసులారా, ఇశ్రాయేలు వారులారా, అష్షూరీయులు, బబులోనీయులు వీరందరూ వచ్చి నీకు మూకుమ్మడిగా ముట్టడి వేస్తూ ఉన్నారా? నువ్వు భయముతో వణుకుతూ ఉన్నారా? ప్రసవేదన పడు స్త్రీ వలె నువ్వు అరుపులు కేకలతో ఉన్నావా? అయితే నువ్వు భయపడుకు. సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి. యెరూషలేము నివాసులారా, ఉల్లాసంగా ఉండుడి. ఎందుకంటే నీ రాజు నీతిపరుడు, ఆయన రక్షణ రక్షణ ఆయన రక్షణ గలవాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన దీనుడై దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచూ ఉన్నాడు. Rejoice greatly, O daughter of Zion. Shout, O daughter of Jerusalem. Behold, thy king cometh unto thee. He is just and having salvation, lowly and riding upon an ass and upon a colt, the foal of an ass. Hallelujah. దేవుని యొక్క చిత్త ప్రకారము ఈ మాట, ఈ వాగ్దానము, ఈ ప్రవచనాలు భక్తులు చెప్పినవన్నీ కూడా నెరవేరిపోయాయి, ఇంకా నెరవేరుతూ ఉన్నాయి. యోసేపు లూకా సువార్త రెండు నాలుగు చూసినప్పుడు యోసేపు దావీదు వంశములో పుట్టినవాడు, ఆ గోత్రములో పుట్టినవాడు కనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ జనసంఖ్యలో, కైసరు జనసంఖ్యలో వ్రాయబడుటకు ఎక్కడికి వెళ్ళాడు? బెత్లెహేముకు వెళ్ళాడు వెళ్ళాడు గలిలయలోని నజరేతులో నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. అందువలన ఆయన బర్త్ ప్లేస్, ఆయన జన్మస్థలము లేఖనాలు నెరవేరునట్టుగా ఆయన ఎక్కడ దావీదు ఊరిలో పుట్టి ఉన్నాడు. ఆయన దావీదు ఊరిలో పుట్టి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. ఇంత గొప్ప వాగ్దానముల పంట నెరవేరిన ఆ యొక్క ప్రసన్నత ఎంత అద్భుతంగా ఉంది. దేవునికి మహిమ కలుగుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ఇట్టి లేఖనాల్ని, వాగ్దానములను నీ కొరకు ప్రవచింపచేసి ఇన్ని నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్న ఆ దేవుని ప్రేమ ఎంత అమోఘమైనది, ఎంత గొప్పది, ఎంత అమూల్యమైనది. అమూల్యమైన నా రక్షణను నీకు బహూకరించుటకు, నిన్ను ఎత్తుకొని ముద్దాడుటకు, ఆయన నిన్ను తన వద్దకు తోడుకొని వెళ్ళుటకు ఈ ప్రభువుకి ఎంత ప్రేమ, ఎంత దయా సంకల్పము, ఎంత కరుణమూర్తి. ఆలోచన చెయ్యమ్మా, ఆలోచన చెయ్యి నా కుమారుడా, ఆలోచన చెయ్యి సహోదరుడా, సహోదరి. దేవుని యొక్క లేఖనాలు తెరిచి చూడు, ఆలోచన చెయ్యి. ఎంత గొప్ప ప్రభు మనకు దొరికి ఉన్నాడు. అటు దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్.